ప్రచారం అంతా మీరే చేశారు.
అవును, అరుస్తుందా? వాళ్ళు ఫోన్ చేసేస్తాను రైలు పర్లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అందే విధంగా కృషి చేస్తున్నందుకు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంబరాలు చేసుకునే పరిస్థితి పూర్తిగా కనిపిస్తుంది. ముఖ్యంగా గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మరి ప్రజలందరూ కూడా అన్ని వర్గాల్ని కూడా మరి ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ముఖ్యంగా మరి ప్రతి పథకం కూడా ఎన్నికల ముందు చెప్పిన ఏ ఒక్క హామీ కూడా ఆయన పూర్తిగా నెరవేర్చలేదు. ఉదాహరణకు పెన్షన్ 3000 రూపాయలు అని చెప్పి మరి 2000, 2250, 2500, 2750 ఆ విధంగా 5 సంవత్సరాలు పూర్తి అయ్యేసరికి ఆయన 3000 ఇచ్చారు తప్ప ఏ రోజు కూడా మొట్టమొదటి నుంచి కూడా 3000 ఇచ్చే సందర్భం కలగలేదు. అలాగే మద్యపాన నిషేధం అని చెప్పి మరి మద్యపాన నిషేధం చెత్త బ్రాండ్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి మద్యం ధరని బాగా పెంచి పేద ప్రజల తాలూకా రక్తాన్ని డబ్బుల రూపంలో తాగి మరి మద్యానికి బానిసలైపోయి అనారోగ్యం గురై ప్రాణాలు కోల్పోయిన సంగతి కూడా మరి వైసీపీ ప్రభుత్వంలో మనం చూసాం. అలా ఎంతో మందికి ఎన్నో రకాలుగా పరిశ్రమలు లేక, అమరావతి రాజధాని పూర్తి చేయలేక, 3 రాజధానులు అని చెప్పి రకరకాల డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా ఏది కూడా చేయలేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ఎన్నికల్లో గెలిచిన వెంటనే పెన్షన్ 4000 రూపాయలు అందజేస్తామని చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా గెలిచిన మొదటి నెల నుంచి మరి పెన్షన్ 4000 రూపాయలు మరి ఇంటింటికి వెళ్ళి సూర్యోదయం అవ్వకముందే మా కూటమి నాయకులు ఇంటింటికి వెళ్ళి సచివాలయ ఎంప్లాయీస్ని పక్కన పెట్టుకొని 4000 రూపాయలు ఇచ్చామని చెప్పి నేను ఈరోజు గర్వంగా చెప్తున్నాను. అలాగే మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేదవాడికి అన్నా క్యాంటీన్ లేకుండా మరి మూయించిన సంగతి కూడా నేను ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద పేదవాడికి చక్కగా 3 పూట్ల తినే విధంగా మరి అన్నా క్యాంటీన్లు తెరిపించారని కూడా నేను ఈ సందర్భంగా మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల్లో భాగంగా మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని మనం చెప్పడం జరిగింది. అందులో భాగంగా మరి మొన్న రాష్ట్రంలో ఉన్న పేద మహిళలందరికీ కూడా సిలిండర్లు కూడా అందజేశారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ మనం ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్ కూడా మరి ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా రాజధాని నిర్మాణ పనులు మరి ఆ రోజు నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి 2014లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతికి తీసుకొచ్చి రాజధాని నిర్మాణం చేపట్టారు. మరి 5 సంవత్సరాల్లో పనులు జరుగుతున్న సమయంలో మళ్ళీ ప్రభుత్వం మారేసరికి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి 3 రాజధానులు అని చెప్పి మరి రాజధానిని ఎటకారించిన వ్యక్తి మరి ఆయన టైంలో మాత్రం అసెంబ్లీని అక్కడే నడిపాడు, హైకోర్టుని అక్కడే నడిపాడు, సచివాలయ వ్యవస్థను కూడా అక్కడే నడిపాడు. అంటే ఎన్నికల ముందు ఇదంతా డ్రామా అద్దాలు పెట్టి సెట్టింగ్ అని చెప్పిన వ్యక్తి లాస్ట్కి 5 సంవత్సరాలు కూడా అది అక్కడే పరిపాలించడం జరిగింది. కానీ మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రజలందరూ కూడా మొన్న కూటమి ప్రభుత్వంలో స్ట్రైట్ వైడ్గా 93% ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపించడంతో మళ్ళీ అదే నరేంద్ర మోడీ గారిని నేను ఎక్కడ కూడా భారతదేశంలో ప్రధానమంత్రి ఒక రాష్ట్రానికి ఒక రాజధాని కోసం 2 సార్లు రావడం నేను చూడలేదు. మళ్ళీ మన అమరావతికి రీస్టార్ట్ అని చెప్పి ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి మరి ఈవేళ అమరావతి పనులన్నీ కూడా చకచకా జరుగుతున్నాయి. మళ్ళీ అంటే అది చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద జరగాలని ఆ భగవంతుడు రాసి పెట్టాడు కాబట్టి ఈ రోజు మళ్ళీ నరేంద్ర మోడీ గారు మన విజయవాడ రావడం, మన పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో మొన్న అమరావతి పనులు కూడా పూర్తి చేశారు. అలాగే ఎన్నో పరిశ్రమలు, ఉదాహరణకు మా అనకాపల్లి జిల్లా మా అందరిదని, మా అనకాపల్లి జిల్లాలో ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి. మా మంత్రులు కానీ, మా హోంమంత్రులు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మా స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు కానీ, మా ఎంపీ సీఎం రమేష్ గారు కానీ, మా హోమ్ మినిస్టర్ అనిత కానీ ఎన్నో పరిశ్రమలు, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. ఉదాహరణకు మా నియోజకవర్గాల్లో అయితే మంచి రోడ్లు వేస్తున్నాం, మంచి అంగన్వాడీ స్కూల్స్ కడుతున్నాం. ప్రతి కార్యక్రమం ప్రభుత్వ ఆదేశం ప్రతి కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు యాజ్ ఏ గవర కార్పొరేషన్ చైర్మన్గా మా గవర కార్పొరేషన్ డైరెక్టర్లు అందరూ కూడా మరి నిన్న సీఎం గారి ప్రోగ్రాంకి రావడం జరిగింది. మరి అందులో భాగంగా ఇక్కడ మేము గవర కార్పొరేషన్ చైర్మన్ బోర్డు మీటింగ్ కూడా ఇక్కడ మేము నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడే మా ఈడీ ఆఫీసర్ ఉమాదేవి గారు, అధికారులందరూ కూడా మరి అన్ని చర్చించుకోవడం జరిగింది.
త్వరలోనే మా కార్పొరేషన్ నుంచి కూడా బీసీ కార్పొరేషన్ లోన్స్ మీ అందరూ తెలుసు ఆల్రెడీ. బీసీ కార్పొరేషన్ లోన్స్ పేద ప్రజల్ని మళ్ళీ వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టడం కోసం సబ్సిడీతో కూడుకున్న రుణాలన్నీ కూడా మేము రెడీ చేసి ఆల్రెడీ పెట్టుకోమని, ఆన్లైన్ ద్వారా పెట్టుకోమని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ కార్పొరేషన్ లోన్స్ అన్నీ కూడా పెట్టుకుంటున్నారు. అవన్నీ కూడా పరిశీలించి తొందరలోనే బీసీ కార్పొరేషన్ లోన్స్ కూడా మేము అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి అది కూడా బీసీ కార్పొరేషన్ నుంచే మరి పిల్లలు తల్లిదండ్రులకి, నిరుపేదలకి, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా 15,000 రూపాయలు రేపు జూలై 5వ తారీఖుని వాళ్ళ అకౌంట్లో వేసే విధంగా కూడా బీసీ కార్పొరేషన్ నుంచి కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే భవిష్యత్తులో ఆదరణ పథకం అని చెప్పి మరి కుల వృత్తిదారులకి వాళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి ఆదరణ 2 అంటే ఆదరణ 1 అంటే అప్పుడు 2014 నుంచి 19 చంద్రబాబు నాయుడు టైంలో పెట్టడం జరిగింది. తర్వాత వైసీపీ గవర్నమెంట్లో ఆదరణ కాదు, సబ్సిడీ రుణాలు కానీ ఏవి కూడా లేవని మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ ఆదరణ 2 అని చెప్పి భవిష్యత్తులో ఆదరణ రుణాలు కూడా కులవృత్తిదారులకి ఇచ్చే విధంగా మేము అందరం కృషి చేస్తున్నాం. అలాగే మా తాలూకా గౌరవ కులస్తుల తాలూకా సమస్యలను కూడా మా బోర్డు మీటింగ్లో, ఎందుకంటే ముఖ్యంగా మా కులం 9 జిల్లాల్లో ఎక్కువగా ఉంది కాబట్టి ఆ జిల్లాల్లో ఉన్న చిన్న చిన్న సమస్యలు కానీ, మా రైతాంగంలో ఉన్న సమస్యలు కానీ, కార్మికులు కానీ, వ్యవసాయ రంగంలో ఉన్న సమస్యలు కూడా కొన్ని కొన్ని చర్చించుకొని ప్రభుత్వం నుంచి ఏ విధంగా మేము వాళ్ళకి సహాయ శాఖలు అందించగలం, ముఖ్యమంత్రి సహాయనిధి రూపంలో కానీ, చంద్రన్న బీమా రూపంలో కానీ ఏ విధంగా మనం నమ్ముకున్న కులానికి పార్టీ నాయకులు న్యాయం చేయాలని చెప్పి మేము అందరూ కూడా చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా నిన్న మరి మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారి ఆహ్వానం వరకు వచ్చాం కానీ మా దురదృష్టం కొలది నిన్న గుజరాత్లో పాపం ఒక ఫ్లైట్ ఇన్సిడెంట్లో అంతమంది చనిపోవడం చాలా బాధాకరం. వాళ్ళకి మా గవర కార్పొరేషన్ తరఫున మేము అందరినీ కూడా నివాళులు అర్పిస్తున్నాం. ఎందుకంటే అతి పెద్ద ప్రమాదం, ఎందుకంటే ఎంత ప్రమాదం నేను ఇప్పుడు చూడలేదు. ఒక ఫ్లైట్ యాక్సిడెంట్లో 262 మంది చనిపోవడం అన్నది, ఒక మాజీ ముఖ్యమంత్రిగా చనిపోవడం, ఒక మెడికల్ స్టూడెంట్స్ 25 మంది చనిపోవడం, ఇది చాలా కలత చెందాం మేము. మరి ముఖ్యంగా అటువంటి ప్రమాదం జరిగిన వాళ్ళ కుటుంబాలందరికీ కూడా మేము ప్రగాఢ నివాళులు అర్పిస్తూ మా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళు గౌరవించి నిన్న జరగాల్సిన సభను కూడా ఆపారు. అలాగే ఈరోజు జరగాల్సిన సభను కూడా ఆపడం జరిగింది. కాబట్టి ఇంకొకసారి మరి వారిని గుర్తు చేసుకుంటూ వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.